అండి, అందరూ ఎలా ఉన్నారు? కాశీ గయా యాత్ర చేసేటప్పుడు తప్పనిసరిగా ముందుగా గయా యాత్రను చేసి అక్కడ పితృదేవతలకు పిండదర్పణ చేయాలని అందరూ అంటూ ఉంటారు. ఇది మన పెద్దల నుంచి వస్తున్న మాట. అయితే గయలో పిండ తర్పణాలు ఎందుకు చేస్తాము అని కొంతమంది వరకే తెలుసు. అయితే అది ఎందుకు చేస్తాము అనే విషయాన్ని ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈసారి అయితే మేము గయా వెళ్ళినప్పుడు ముందుగా అక్కడ మా పితృదేవతలందరికీ కూడా పిండ తర్పణాలు అయితే చేయిస్తున్నామండి. చేయించినప్పుడు ఇక్కడ లాస్ట్ టైం తెలియని విషయం ఇప్పుడు నాకైతే తెలిసింది. ఈ పిండ తర్పణాలన్నీ కూడా తీసుకెళ్ళి లోపల విష్ణు ఆలయం అయితే ఉంటుందండి. అక్కడ విష్ణు పాదాలు అయితే ఉంటాయి. అంటే విష్ణుమూర్తి స్వయంగా ఇక్కడ వచ్చి పాదాలు మోపాడని, అందుకని అక్కడ ఆ పాదాల దగ్గర మనం పెట్టిన పిండాలను వదలడం వల్ల, పెట్టడం వల్ల మన పితృదేవతలకు మరుజన్మ లేకుండా ఉంటుందని, అలాగే ఇప్పుడు పితృదేవతలు విష్ణు స్వరూపంగా మారుతారని చెప్తూ ఉంటారు. ఇక్కడ గట్టి నమ్మకం కూడా. అంతేకాకుండా ఆ లోపల ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గర మనం పెట్టిన పిండాల్లో కొద్దిగా పిండాలు అక్కడ తీసుకెళ్ళి పెట్టడం వల్ల ఈసారి వెళ్తే మటుకు తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. అయితే ఇక్కడ పిండ ధర్మాలు పెట్టడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి అంటే 108 వంశాలు అలాగే 7 తరాలు పితృదేవతల చేత రక్షింపబడతాయట. దేవతలు విష్ణు స్వరూపుగా మారి మన కుటుంబాన్ని రక్షిస్తాడట. ఈ గయా క్షేత్రం కోసం గరుడ పురాణంలోని విష్ణు పురాణంలో కూడా చెప్పబడిందట. ఈ క్షేత్రానికి అంత ప్రసిద్ధి ఎందుకు చెందింది అని విషయంకి వస్తే, గయాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడట. అతను ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవి దగ్గర ఒక వరం అయితే పొందాడట. తన శరీరాన్ని ఎవరైతే ముట్టుకుంటారో వాళ్ళకి ముక్తిని పొందేలాగా, వారు చేసిన పాపాలన్నీ కూడా విముక్తి పొందేలాగా వరం ఇమ్మని. ఆ వరం తనకివ్వగా ప్రజలందరికీ భయం అన్నది పోయిందట. ప్రజలందరూ కూడా పాపాలు చేయడము, గయాసుడి శరీరం ముట్టుకోవడం వల్ల ఆ పాపాలు తొలగించుకోవడము జరుగుతుందట. అలాగా పాపాలు చేసే వాళ్ళందరూ కూడా గయాక్షేత్రంకి వచ్చి పాపాలు కడిగేసుకోవచ్చు అని అంటూ మహామహా చేస్తూ ఉండేవారట. అలాగైతే పాపం సంఖ్య ఎక్కువైపోతుంది. నరకం తలుపులు ముయ్యబడ్డాయట. స్వర్గం అన్నది సరిపోవట్లేదట. పాపం చేసిన వారందరూ కూడా స్వర్గానికి చేరుకుంటున్నారట. దీంతో మహావిష్ణువు గొప్పగా ఆలోచించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి గయాసురుడికి ఒక వరం కావాలని కోరుకున్నారట. వరం ఏమిటని అడగ్గా, మాకు ఒక గొప్ప యాగం చేయడానికి పవిత్రమైన స్థలం కావాలని కోరారట. ఆ పవిత్రమైన స్థలం కూడా తమ శరీరమే మీదే కావాలని కోరారట. దాంతో గయాసురుడు తన శరీరాన్ని విస్తరం చేసి దాని మీద యాగం చేసుకోవడానికి అనుమతించారట. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇలా అన్నారట, యాగం 10 రోజుల పాటు జరుగుతుంది. 10 రోజుల పాటు తమరు కదిలారంటే పాపం అనేది ప్రాప్తింప నరకానికి చేరుకుంటారు. ఇచ్చిన పోతుంది, తమరు అతి అసత్యం ఆడిన వారుగా మిగిలిపోతారు చెప్పగా గయాసురుడు ఏ విధంగా కూడా చలించకుండా అదే విధంగా నిశ్చలంగా ఉండిపోతాడట. దాంతో దేవతలందరూ భయపడతారట. గయాసురుడు కదలకపోతే భూమి మీద పాపం చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది, దేవతల్ని హింసించే రాక్షసులు ఎక్కువైపోతారు. కాబట్టి గయాసురుడు ఏ విధంగా కదలాలి అని ఆలోచిస్తూ విష్ణువు ఒక కోడిగా మారి వస్తాడట. గయాసురుడు 10 రోజులు యాగం అయిపోయిందంటూ తను కదులుతాడట. దాంతో యాగం భంగమవుతుంది. తో గయాసుడికి అర్థమవుతుంది తన సంహారానికి టైం అయ్యిందని. గయాసుడు ఒక వరం అయితే అడుగుతాడట. ఎవరైతే ఈ గయా నగరాన్ని దర్శించుకొని ఈ పితృదేవతలకు పిండదర్పణం చేస్తారో వాళ్ళకి మోక్ష మార్గాన్ని ప్రసాదించమని, తమ పాదాల చెంతకు చేర్చుకోమని. అంటూ విష్ణువు తన పాదాలను ఇక్కడే నిలిపాడని, గయాసురుడు ఒక నాభిపైన తన పాదాలను నిలిపాడని, ఇది నాభి మార్గమని, ఆ నాభి ప్రదేశంలోని మనం పిండదర్పణాలు చేసి విష్ణు పాదాల దగ్గర వదలడం వలన మన పితృదేవతలకు మోక్షం కలుగుతుందని, దీన్ని మోక్ష ప్రదేశం అని, అలాగే మోక్ష మార్గం అని కూడా పిలుస్తూ ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు.